Hi friends, welcome to Mahathi Academy. APPSC Group 2 mains నిరవధికంగా వాయిదా పడింది. అంటే parliament sessions adjournment sine die లాగా ఒక ఇండెఫినిట్ టైంకి వాయిదా పడింది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల్లో చాలా గందరగోళం నెలకొనింది. అంటే డిఎస్సి రాయాలా, గ్రూప్ 2 రాయాలా, లేదనుకుంటే ఆల్రెడీ ఇదివరకే బాగా చదివేసి ఉంటే ఇప్పుడు ఎలా ట్యాకిల్ చేయాలి ఈ టైంని, అదేవిధంగా కొత్తగా మనం ఏమైనా స్టార్ట్ చేస్తే అవకాశం ఉంటుందా, అదేవిధంగా చాలా రోజుల నుంచి సుదీర్ఘకాలం పాటు చదువుతూ హెల్త్ డ్యామేజ్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి, వీటన్నింటి కోసం ఈ వీడియోలో మనము చర్చిస్తాము. అయితే అంతకంటే ముందు ప్రధానంగా ఈ పోస్ట్పోన్మెంట్ అనేది ప్రధానంగా చాలా రోజుల నుంచి బాగా చదువుతున్న అభ్యర్థులకి తీవ్రమైన ఇబ్బందులు తెచ్చే పరిస్థితి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆల్రెడీ ఇదివరకే చాలా చాలా బాగా చదివి చాలా మెట్లు ఎక్కేసి ఉన్నారు. ఆల్రెడీ చాలా గోల్కి చాలా దగ్గరగా రీచ్ అయ్యారు, ఇక్కడ వరకు వెళ్ళిపోయారు. మీరు ఈ మెట్టు ఎక్కితే సరిపోతుంది, ఇక్కడ టర్న్ అయ్యి వెనక్కి వచ్చేకండి. Any reason, for any reason, ఎలాంటి రీజన్ ఉన్నా, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినా కానీ నాకు తెలుసు ఇదివరకే చాలా కోర్సులు పర్చేజ్ చేసి ఉన్నారు, చాలా ఆర్థిక భారం అవుతుంది, ఫిజికల్లీ మెంటల్లీ చాలా అలిసిపోయి ఉంటారు. కానీ ఇంకా 4 మంత్స్ మాత్రమే ఉంది. ఈ 4 మంత్స్ కష్టపడండి. మీరు చాలా రీచ్ అయ్యారు. ఇక్కడికి చేరుకుంటే జీవితాంతం మీరు ఒక గ్రూప్ 2 ఆఫీసర్గా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. Don't give up. ఈ సమయంలో మీరు వెనక్కి వెళ్ళొద్దు, కంటిన్యూ అవ్వండి. అయితే ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు చాలా రోజుల నుంచి ఎగ్జామ్కి చదువుతున్నారు గ్రూప్ 2 మెయిన్స్కి, డిఎస్సి రాదేమో అని చెప్పేసి. సో వీళ్ళు ఏం చేయాలి? డిఎస్సిలో 2 పార్ట్స్ ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి. ఎస్జిటికి చదువుతున్న వాళ్ళు డౌట్ లేకుండా మీరు ఎస్జిటికి కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే ఎస్జిటి పోస్టులు అనేవి, డిఎస్సి అనేది మనకి డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కాబట్టి డిస్ట్రిక్ట్కి కనీసం ఒక 100 పోస్టులైనా ఉంటాయి కాబట్టి ఎస్జిటిలు గ్రూప్ 2లో మనకు అన్ని పోస్టులు రావు. స్టేట్ వైడ్గా 900 ఉంటాయి, ఒకటో పాయింట్. రెండో పాయింట్, గ్రూప్ 2 అనేది మెయిన్ స్ట్రీమ్ ఎగ్జామినేషన్ కాబట్టి, అంటే ఎలాంటి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అవసరం లేకుండా, అంటే బీఈడి కానీ డిఈడి కానీ అవసరం లేకుండా ఎనీ డిగ్రీతో రాయొచ్చు కాబట్టి సాధారణంగానే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మనకి డిఎస్సి బీఈడి ఉండాలి, డిఈడి ఉండాలి కాబట్టి మీరు ఎస్జిటి రాస్తారు, ఏం కన్ఫ్యూజన్ లేదు. స్కూల్ అసిస్టెంట్స్ మాత్రం స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ వాళ్ళు మీ మీ సబ్జెక్ట్, ఒకవేళ మీది ఇంగ్లీష్ అయినా, మ్యాథ్స్ అయినా, సోషల్ స్టడీస్ అయినా, బయాలజీ అయినా, పిఎస్ అయినా మీరు డిఎస్సినే రాసుకోవచ్చు. ఎందుకంటే ఈ పోస్టులన్నీ కొంచెం మనకి ఏదో అబ్స్ట్రాక్ట్ వచ్చింది, దాని ప్రకారం కొంచెం మీకు ఉన్నాయి. అయితే మిగతా సబ్జెక్టులు ఇదే సబ్జెక్టులో ఎవరికైనా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 30 పోస్టులు మీ జిల్లాలో 30 పోస్టుల కంటే తక్కువ వస్తే, తక్కువ వచ్చి ఒకటో కండిషను. రెండో కండిషన్, మీరు ఇదివరకే సుదీర్ఘకాలం గ్రూప్ 2కి బాగా చదువుతున్నట్టయితే మీరు ఒకసారి ఆలోచించాలి, అంటే డిఎస్సి చదవాలా లేదనుకుంటే గ్రూప్ 2కి కంటిన్యూ అవ్వాలా అనేది. 30 పోస్టుల కంటే తక్కువ వచ్చి గ్రూప్ 2కి ఇదివరకే చదువుతున్నటువంటి వ్యక్తులు కొంచెం ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకే, సో మీరు అలా అని చెప్పి పరిస్థితులను మనము నిందించడానికి అవ్వదు. ఎందుకంటే జీవితం అట్లాగే ఉంటుంది. ఏదో ఒక సమయంలో మీరు చదివి ఉంటారు అసమర్థుని జీవిత యాత్ర అని చెప్పి. ఆ బుక్లో కూడా మెయిన్ క్యారెక్టరు జీవితంలో ప్రతి దశలో కూడా తనకి రెండు సమస్యలు వస్తాయి. ఎక్కడా సరైన నిర్ణయం తీసుకోలేక, ఎక్కడా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోలేక ఆఖరికి చివరికి ఏమీ లేకుండా అయిపోతాడు అనమాట. ఈ నేపథ్యంలో జీవితంలో మనకు ప్రతిసారి కూడా ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఈ సెలక్షన్ ప్రాసెస్లో అంటే ఆల్టర్నేటివ్ సెలక్షన్, ఆల్టర్నేటివ్ ఆప్షన్స్లో ఒకటి ఎంచుకోవడంలో సమస్యలు వస్తుంటాయి. మనం ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోగలగాలి. సో అలాంటి ఫైనల్ డెసిషన్ మీకు కన్ఫ్యూజన్లో ఒకటి మంచి డెసిషన్ తీసుకొని మీరు ముందుకెళ్ళండి. 30 పోస్టుల కంటే తక్కువ ఉన్నోళ్ళు. సో ఎందుకంటే మీకు డిఎస్సిలో గ్రూప్ 2లో కూడా మనకి యావరేజ్గా 900 పోస్టులు ఉన్నాయి. అంటే జోన్కి 200 వస్తాయి యావరేజ్గా, అంటే జిల్లాకి 70 వస్తాయి. సో జిల్లాకి 70 వస్తాయి అనుకుంటే గ్రూప్ 2 పోస్టులు కూడా యావరేజ్గా జిల్లాకి 70 వస్తాయి. అదే కాకుండా మీకు ఏఎస్ఓలు ఇలాంటి పోస్టులు స్టేట్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక బీసీ రిజర్వేషన్ ఉందనుకుంటే మీకు ఒక 20 పోస్టులు ఏఎస్ఓలే వస్తాయి స్టేట్ వైడ్ కాంపిటీషన్. అప్పుడు కూడా మరి మనకి జిల్లాకి 2 వస్తాయి కదా. ఇక్కడ కూడా 70 ఉంటే 70 పోస్టులు ఉన్నాయనుకుంటే మనకు ఒక 5-6 వస్తాయి, ఇంకా మిగతా కూడా వస్తాయి కదా. సో that ఈ క్యాలిక్యులేషన్ అంతా చూసుకొని మీరు 30కి లోపల ఉన్న వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకోండి. సో పరిస్థితులు నిందించొద్దు, ఒక ఫైనల్ డెసిషన్ అయితే తొందరగా తీసుకోండి. సో ఇంకొక పాయింట్, ఇక చాలా రోజుల నుంచి చదువుతున్న వాళ్ళు మీరు ఎక్కడ ఫోకస్ పెట్టాలి ఫస్ట్ అంటే పాలిటీ. పాలిటీకే ఎందుకు పెట్టాలి అనుకుంటే పాలిటీ మీరు ఇదివరకే బాగా చదివితే ఇది టెస్ట్లు రాసే సమయం. ఎక్కడైనా మంచి టెస్ట్ సిరీసు టెస్టులను ఎంపిక చేసుకొని మంచి క్వాలిటీ టెస్టులు ఎంపిక చేసుకొని టెస్టులు రాయండి. టెస్టులు కూడా ఇదివరకే రాసేసి ఉంటే పాలిటీలో చాప్టర్స్ ఉంటాయి కదా, ఇంపార్టెంట్ చాప్టర్స్, అవి రిపీట్ చేయండి. అంటే మీరు ఏ బుక్లో చదువుతున్నారో ఆ బుక్లో ఆ సంబంధిత చాప్టర్ని మొత్తం చదివి కంటెంట్ని రిపీట్ చేయండి. అంటే చూడకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. చూడకుండా రాయడానికి ప్రయత్నం చేస్తే మీరు ఆ స్టేజ్కి కానీ చూడకుండా రాయగలిగిన స్టేజ్కి కానీ వెళ్ళిపోతే మీకు 68 మార్క్స్ నుంచి 70 మార్క్స్ వస్తాయి పాలిటీ. డెఫినెట్లీ 68 మార్క్స్ నుంచి 70 మార్క్స్ వస్తాయి. చూడండి, మన ఎగ్జామ్లో పేపర్ 2 ఏదైతే science and technology and economy ఉందో ఆ పేపరు జాబు కొట్టిన 900 మంది యావరేజ్ స్కోరు 70 ఉంటుంది. ఆ 70 అంటే ఇది జాబ్ కొట్టే స్కోరు పేపర్ 2లో వాళ్ళ యావరేజ్ స్కోర్ ఇదే ఉంటుంది పేపర్ 2. సో ఈ యావరేజ్ స్కోరు జాబ్ కొట్టే ఈ స్కోర్ని మీరు పాలిటీలోనే సంపాదించవచ్చు. ఒకే ఒక బుక్ పట్టుకొని సంపాదించవచ్చు, either Laxmikanth or any other material.
ఆ బుక్ పట్టుకుంటారు, పట్టుకొని ఆ టెస్టులు రాస్తారు. లక్ష్మీకాంత్ ఆబ్జెక్టివ్ ఉంది అదైనా రాస్తారు, లేకపోతే మీ మెంటార్ ఇచ్చిందైనా రాస్తారు. ఆ స్టేజ్ని దాటిపోతే రిపీట్ చేయండి చాప్టర్లని, చాలా యూస్ఫుల్ అవుతుంది రిపిటేషన్ అనేది. ఓకేనా? చేస్తే మీరు ఒక పేపర్లో సాధించిన 150 మార్క్స్కి ఒక పేపర్లో సాధించిన స్కోర్ని ఒకే ఒక సబ్జెక్ట్లో సాధించేస్తారు. మీరు ఎవరైనా అంత బాగా చదివేసామనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేయండి. డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది. యాప్లో మీకు లెఫ్ట్ సైడ్ 3 బార్స్ ఉంటాయి. ఆ బార్స్కి వెళ్తే మీకు ఫ్రీ మెటీరియల్ అని ఉంటుంది. ఆ మెటీరియల్కి వెళ్తే మీకు టెస్ట్లు అని ఉంటుంది. ఆ టెస్ట్లోకి వెళ్తే మీకు పాలిటీ మెయిన్స్లో ప్రీ టెస్ట్ అని ఒక టెస్ట్ కనబడుతుంది. ఆ టెస్ట్ని అటెంప్ట్ చేయండి. పాలిటీ టోటల్ సిలబస్ని కవర్ చేసి ఉంటుంది ఆ టెస్ట్. ఆ టెస్ట్లో కానీ మీకు 25 మార్క్స్కి ఒక 18+ స్కోర్ వస్తే మీరు బాగా చదువుతున్నట్టే. Keep it up. ఒకవేళ 14 నుంచి 18 వరకు స్కోర్ వస్తే మీరు ఇంకొంచెం జాబ్ కొట్టాలంటే ముందుకెళ్ళాలి. 14 లోపలగానే వస్తే మీరు ఇంకొంచెం దూరంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఎక్కువ ఫోకస్ పెట్టి చదవండి పాలిటీని. పాలిటీ పైన అలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వండి. ఇక మిగతా సబ్జెక్టులు కూడా ఒక లెక్క ఉంది, ఇక్కడ ఒక పేజీ లెక్క ఉంది. మీకు కొంచెం అశాస్త్రీయంగా అనిపించినా కానీ ఒకసారి వినండి ఏం చేయాలి మీరు అనేది. మీరు అంటే ఫైనల్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే అంశానికి సంబంధించి మనం చదివేటటువంటి అంశాలు చాలా కన్సైజ్గా ఉండాలి. ఒక లిమిటెడ్ మెటీరియల్ మన దగ్గర ఉండాలి. ఎవరైతే అక్కడికి రాగలరో అలాంటి మెటీరియల్ చదువుతారో వాళ్ళకి జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. చూడండి, మీకు ఏపీ హిస్టరీలో నేను ఇచ్చే మెటీరియలే 300 పేజెస్. అంటే నేను ఏపీ హిస్టరీకి మోడర్న్ హిస్టరీకి ఇచ్చాను, అది 160 పేజెస్. నేను ఇచ్చిన వీడియో క్లాసెస్ కొంతమంది రాశారు, 140 పేజెస్ వచ్చాయి. మొత్తం 300 పేజెస్. అఫ్ కోర్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, 400 క్వశ్చన్స్ ఉన్నాయి, అవి వదిలేసి 300 పేజెస్. ఇది మినిమం, ఇంతకి తక్కువ కన్సైజ్ చేయటం కుదరదు. ఇక పాలిటీకి సంబంధించి 600 పేజీలు. నెక్స్ట్ ఎకానమీ 2 పార్ట్స్, మీకు ఇండియన్ ఎకానమీ సంబంధించి ఒక 300 పేజీలు, ఏపీ ఎకానమీకి సంబంధించి ఒక 100 పేజీలు కలిసి మొత్తం 400 పేజీలు. సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్ ఏమో మీకు కనీసం ఒక 150 pages core part, science and technology core part 150 pages and core part environment core part ఏమో 250 పేజెస్. అది కాకుండా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ ఎన్విరాన్మెంట్లో current affairs every month at least మీరు 6 మంత్స్ చదవాలి. మనము ఎగ్జామ్కి ముందు 6 మంత్స్ చదవాలి, అంటే ఏప్రిల్ నుంచి చదువుకోవాల్సి ఉంటుంది ఒకవేళ నవంబర్లో ఎగ్జామ్ అనుకుంటే. సో 6 మంత్స్ పెర్ మంత్ ఒక 50 పేజెస్ చదవాల్సి ఉంటుంది. టోటల్గా 300 పేజెస్. అంటే 50 పేజెస్ అని ఎందుకు అంటున్నానంటే నేను ఏప్రిల్, మే, జూన్ ఇస్తున్నాను, అవి 50 పేజీలు వచ్చాయన్నమాట యావరేజ్. అంటే నేను బాగా ఫిల్టర్ చేస్తున్నాను, ఏదైతే పూర్తిగా క్వాలిఫైడ్ అంటే ఏదైతే ఎగ్జామ్కి రావడానికి అవకాశం ఉందో అలాంటివే నేను రాశాను, ఫిల్టర్ చేసి ఇది రావచ్చు అన్నట్టు. అది నాకు పెర్ మంత్ 50 పేజీలు వచ్చిందనమాట. అలా 6 నెలలకి ఒక 300 పేజీలు. టోటల్గా ఇది చూస్తే మీకు ఒక 2000 పేజెస్. ఈ 2000 పేజెసే మీ దగ్గర ఉండాలి. అండ్ వినండి, ఈ 2000 పేజెస్లో మీరు ఏ లైన్ని కూడా విడిచిపెట్టేటానికి కుదరదు. సో దీన్ని రివిజన్ టైంలో మొత్తం రివిజన్ చేయాల్సి వస్తుంది. మరి ఈ 2000 పేజెస్ని మీరు రివిజన్ చేయడానికి లాస్ట్ పీక్ టైంలో ఎగ్జామ్ ముందు 40 డేస్ పడుతుంది. సో 40 డేస్ పడుతుంది మీకు. 40 డేస్ అంటే మీరు ఇది మాత్రమే రివిజన్ చేయగలరు. ఇంకా ఎక్స్ట్రా ఎక్కడికి మీరు తెచ్చుకున్న, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా తెచ్చి పడేసుకున్నా, ఎకానమీ చాలా కంటెంట్ తెచ్చి పడేసుకున్నా మీరు ప్రాపర్ రివిజన్ అయితే చెయ్యలేరు. అది రెండు రకాల నష్టం ఉంటుంది. ఒకటి, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ ఏ రోజు ఎట్లా ఉంటాయో తెలియదు, ఒక అన్సర్టనిటీ బాగుంటుంది. ఆ స్కోర్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఒకటోది. అది చేసే రెండో డ్యామేజ్ ఇక్కడ మార్క్స్ని చెడగొడుతుంది పేపర్ 1లో. మీరు ఆటోమేటిక్గా ఆ ట్రాప్లో పడి అవే 24 అవర్స్ చదువుకొని ఉన్నారనుకోండి, మీకు పేపర్ 1 ఆటోమేటిక్గా ఎత్తేస్తుంది. మీ టైం అనేది, మీరు కేటాయించే టైం అనేది తగ్గిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు పేపర్ 1లో నష్టపోతారంట. ఇది జరిగింది చాలా సందర్భాల్లో. ఇది నేను ఏదో ఊరికే మాటకు చెప్తుంది కాదు, ఇది మన ప్రిలిమ్స్లో జరిగింది. అట్ the same time ఇతర ఎగ్జామ్స్లో కూడా నాకు సంబంధించి కూడా కొన్ని ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి ఇలాంటివి. కాబట్టి మీరు బాగా మార్కులు వచ్చే దగ్గర ఫోకస్ పెట్టండి, ఈ లిమిటెడ్ మెటీరియల్ని మాత్రమే చదవండి. ఇది చాలా రోజుల నుంచి చదువుతున్న వాళ్ళు. సో ఇంకొక పాయింట్, కొత్తగా స్టార్ట్ చేయొచ్చా? ఎస్, స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే నేను ఇంతవరకు చెప్పినట్టు మీరు చాలా లిమిటెడ్ మెటీరియల్ని మాత్రమే చదవాల్సి ఉంటుంది. ఎలా ఉండాలి ఆ మెటీరియల్ అంటే, ఎగ్జామ్ ముందు మీరు ఒక 2 సార్లు చదవగలిగినట్టు ఉండాలి. చదవగలిగితే మీకు డిఎస్సి లేదా ఇతర పోస్టులు రాసే అవకాశం లేకపోతే, ఒకవేళ మీరు దీనికే ప్రిపేర్ అవ్వాలనుకుంటే మీరు ఒక లిమిటెడ్ మెటీరియల్ ఏదైనా ఉన్న దగ్గర చూజ్ చేసుకొని ఆ మెటీరియల్స్ని చదివి మీరు ఎగ్జామ్కి వెళ్తే ఉపయోగం ఉంటుంది. అంటే ఎక్కడి నుంచో చదువుతున్న వాళ్ళు ఉన్నారు, ఎన్ని రోజుల నుంచో చదువుతున్న ఉన్నారు, ఇలాంటివన్నీ ఆలోచించకూడదు. ఆ రోజు ఎవరు కనెక్ట్ అవుతారో వాళ్ళకి జాబ్ వస్తుంది. ఇంకా ఇంకొక పాయింట్ ఉంది ఇక్కడ ఏంటంటే, చాలా రోజుల నుంచి చదివి ఇప్పుడు ఈ వాయిదా వల్ల ఉదయం లేచి బుక్ తీస్తే మన టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి ముందుకు పోదు. వాళ్ళకి ఏదో ఒక స్ట్రెంగ్త్ కోల్పోయినట్టు నీరసంగా అనిపిస్తుంటుంది, లేదంటే ఏదో గుండె దడ పెరుగుతుంది. సో ఇలాంటివి ఎవరికైనా సిమ్టమ్స్ కనబడితే మీరు చాలా రోజుల నుంచి చదవటం వల్ల మీ తల మీద స్ట్రెస్ పడింది, మీరు ఇంకా కొంచెం అంటే పూర్తిగా వదిలిపెట్టేయకుండా కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఈవినింగ్ వాక్ అలాంటివి చేయండి. మీ హెల్త్ డ్యామేజ్ అయితే మీరు ఎగ్జామ్ని సరిగా డీల్ చేయలేరు పీక్ టైంలో. ఏదైతే గోల్డెన్ పీరియడ్ ఉంటుందో, అంటే ఎగ్జామ్ ముందు మీకు 40 డేస్ are 50 days ఉంటుందో, ఆ టైంలో మీరు స్ట్రెంగ్త్, మీ ఫుల్ స్ట్రెంగ్త్ని పెట్టలేరు మీరు ఇప్పుడే వీక్ అయిపోతే.
సో అందుకే హెల్త్ మీద కూడా కాన్షియస్గా ఉండండి, చక్కగా చదవండి, చక్కగా చదివి ఈ టైంని యూజ్ చేసుకోండి. నెగిటివ్ ధోరణులు వద్దు. ఇటు సాగ్రిగేట్ మనకి ఇంకొక అవకాశం కూడా ఏంటంటే డిఎస్సి వచ్చింది కాబట్టి మనకి కోర్ కాంపిటీషన్, సీరియస్ కాంపిటీషన్ అనేది ఒక 5,000 to 6,000 మధ్యనే ఉంటుంది. కొంతమంది డిఎస్సికి స్కిప్ అయిపోతారు, అటువైపు వెళ్ళిపోతారు అనమాట, టర్న్ అయిపోతారు. కాబట్టి మనకు కూడా కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది. డిఎస్సికి చదివిన వాళ్ళు కూడా బాగా డిఎస్సికి చదవండి. సో మీ కంటెంట్ 40 మార్క్స్ అండ్ మీ మెథడాలజీ 20 మార్క్స్ అండ్ మీరు ఇదివరకే గ్రూప్ 2కి చదివి ఉంటే మీకు జీకేలో అందరికంటే మీరు ముందుంటారు. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో చదవండి. మీ చిన్న కాంపిటీషన్, డిస్ట్రిక్ట్ కాంపిటీషన్, అవును అంటే డిస్ట్రిక్ట్ కాంపిటీషన్ చిన్న కాంపిటీషన్ అని కూడా అనుకోవడానికి లేదు, మీకు కూడా ఎక్కువ మంది చదువుతారు. సో మీరు కూడా క్లారిటీగా పక్కాగా చదవండి, ఉద్యోగులుగా స్థిరపడండి. Thank you and all the best.